కొచ్చేరు మాజీ సర్పంచ్ శివపన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా
మా సోదరుడు హరిప్రసాద్ ప్రమాణ స్వీకార ఉత్సవానికి విచ్చేసినట్టు సూచించారో కానీ వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. నాకు వరుస సోదరుడు. తర్వాత ఇక కొత్త చెరువు హై స్కూల్లో నేను ఆ స్కూల్ విద్యార్థిని 63, 69లో చదువుకున్నాను. 2009-10లో హెడ్ మాస్టర్గా పనిచేశాను.
ఏదైనా సరే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఈ మీటింగ్కి ఒక ప్రత్యేకత ఉంది. అందరూ చెప్పారు, నాకు తెలియదు అన్న అంత మంచి రైతు అని, మంచి హెడ్ మాస్టర్గా పనిచేశారు, మంచి టీచర్గా వర్క్ చేశారు. నాకు ఇప్పుడే తెలిసింది అన్న గురించి. ఇంత ఇవాళ నాకు కూడా తెలుసుకునే అవకాశం వచ్చింది సార్ మీ గురించి, ఇంకా మిగతా వాళ్ళ గురించి కూడా. దీంట్లో సార్ పేరు ప్రపోజ్ చేసినప్పుడు నేను కూడా ఉన్నాను, పెద్ద సారు అందరం మేము మాట్లాడుకున్నప్పుడు. కానీ నాకు నిజంగానే ఆయన క్వాలిటీస్, ఈ క్వాలిటీస్ వల్ల ఈ పదవి ఇవ్వడం జరిగింది అనేది, అంటే నేను కూడా నేర్చుకుంటున్నాను కాబట్టి చాలా మంచి పర్సన్కి ఇచ్చారు అని అందరూ చెప్తుంటే నిజంగా నిజం అనిపించింది. ఆ సార్ గారు ఒకటి చెప్పారు, రామకృష్ణయ్య గారు, ఆదర్శ కృషివరుడు ఈయన అని. నిజంగానే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే రైతుల కోసం పెట్టిన ఒక ఈ సంస్థలో దాన్ని హెడ్గా అంత మంచిగా చేయగలిగే దాని గురించి అవగాహన ఉండే ఒక వ్యక్తి అక్కడ కూర్చుంటే ఆ సంస్థ ఎంత బాగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందో, అది ఇంకా మంచి చేయాలన్న ఆలోచన ఉండే వ్యక్తి తీసి చేతిలో ఆ బీగాలు పెడితే ఎంత బాగా జరుగుతుందో, మనము నిజంగానే మంచి పర్సన్ ఎంచుకున్నామని చెప్పి నిజంగానే నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను సార్. మీరు ఖచ్చితంగా బాగా చేస్తారు. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే మీ గురించి వాళ్ళ మంచి చెప్పారో అందరూ కూడా మీరు ఇంకా వాళ్ళ మాటల్ని నిజం చేసి అందరికీ చూపిస్తారు. ఇంకా రైతులు కూడా ఎంతో ఆనందంగా మీ దగ్గరకు వచ్చిన ప్రతి రైతు ఆనందంగానే తిరిగి వెళ్తారు అని నేను నమ్ముతున్నాను. ఈ సందర్భం ఎందుకు చెప్పానంటే, గత 5 సంవత్సరాలు మనం చూసాం, అక్కడ సీఎం పదవిలో కూర్చున్న ఒక ఆయన తెలియని దాంట్లో ఏమేమి స్టేట్ని ఎలా చేసి పెట్టాడో, ఒక అప్పుల పాలైన రాష్ట్రాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మనకి మన చేతిలో మళ్ళీ తీసుకొచ్చి పెట్టాడు. దీన్ని ఐసీయూలో నుంచి అదేంది మాస్క్ పెట్టి వెంటిలేటర్లో ఉన్న టైంలో నుంచి మళ్ళీ మళ్ళీ మనం ఇప్పుడిప్పుడు మళ్ళీ ఊపిరి పోసుకుంటున్న ఒక స్టేట్ని మళ్ళీ డెవలప్ చేసుకునే దానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మిగతా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మిగతా నాయకులు అందరూ ఎంత కష్టపడుతున్నామో మనందరికీ తెలుసు. మనకున్న ఆర్థిక పరిస్థితి ఎలా ఉండిందో మనకు తెలుసు. నా ఎలక్షన్ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏవైతే హామీలు అప్పుడు ఇవ్వడం జరిగిందో దాదాపు 90% అన్నీ కూడా కంప్లీట్ చేసి రేపు దాన్ని సూపర్ సిక్స్ విజయోత్సవ సభ చేసుకుంటున్నాం. అది మన అనంతపూర్లో. అది నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. నిజంగానే రేపు జరిగేది అనంతపూర్లో మంచి పెద్ద పండుగ. మొన్న వినాయక చవితి అయిపోయింది, రాబోయే దసరా వస్తుంది, కృష్ణాష్టమి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది. కానీ రేపు జరిగేది మాత్రం మనకి, మన టీడీపీ నాయకులకే కాదు, మన రాష్ట్రానికి ఒక పెద్ద పండుగ జరగబోతుంది అనంతపూర్లో పెద్ద ఎత్తున. మీరందరూ కొత్త చెరువు అంతా ఇక్కడే ఉంది. ఇంకా మిగతా మన మండలాల్లో ఉన్న అందరికీ కూడా ఇదే చెప్తున్నాను, మంచి వేదిక కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా మనము ఏదైతే 164 సీట్లు మనందరి కృషి ద్వారా సంపాదించుకోగలిగామో, 15 నెలలైంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి, అన్ని మంచి పనులతో ముందుకెళ్తున్నారు. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, ఇంకోవైపు అభివృద్ధి కార్యక్రమాలు, అన్నిటినీ సమతుల్యంగా ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప ప్రభుత్వంని మనం ఎంచుకోగలిగాము. ఇప్పుడిప్పుడు మళ్ళీ మన స్టేట్ ఊపిరి పోసుకుంటూ ఫైనాన్షియల్ డెవలప్మెంట్ వైపు జీడిపి డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇది మనందరికీ ఒక పెద్ద పండుగ. దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున బాగా చేసుకొని మనము మన హ్యాపీనెస్ని, మన సంతోషాన్ని 10 మందికి చెప్పుకునే ఒక గొప్ప అవకాశం రేపు. అందరూ ఖచ్చితంగా హాజరయ్యి దాన్ని విజయవంతంగా చేసుకోవాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఇవాళ ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్న హరిప్రసాద్ గారికి, వెంకటలక్ష్మి గారికి, అహ్మద్ గారికి మళ్ళీ మళ్ళీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇంకా ఎంతో ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను.
నేను కొత్త చెరువు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం యొక్క చైర్పర్సన్గా ఈ రోజు నుంచి సంఘ అభివృద్ధికి, సంఘ పరిధిలోని రైతుల శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడతానని, సంఘం యొక్క వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడనని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల చట్టం 1964 మేరకు కృషి చేస్తానని ఆ దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యురాలు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప శ్రీమతి పల్లె సింధూర రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వకమైన
నా యొక్క హృదయపూర్వకమైన నమస్సుమాంజలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
నమస్సుమాంజలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను. జై సహకార.